DTV NEWS కి స్వాగతం. కాకతీయ యూనివర్సిటీలో పనిచేస్తున్న దళిత కులానికి చెందిన మహిళా ప్రొఫెసర్ మరియు తెలుగు విభాగాధిపతి డాక్టర్ అట్లూరి జ్యోతి గత కొద్ది రోజులుగా వేధింపులకు గురి అవుతూ వస్తుంది. అదే తెలుగు శాఖలో కాంట్రాక్ట్ పనిచేస్తూ కాంట్రాక్ట్ లెక్చరర్ల అసోసియేషన్ కు నాయకత్వం వహిస్తున్న వ్యక్తి శ్రీధర్ కుమార్ లోద్, కర్రి సదాశివుడు మరియు కొంతమంది ఆమెను వేధిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని నాగర్ కర్నూలు జోన్ B1 నాయకుడు కంటి శివప్రసాద్ చొరవతో డాక్టర్ జ్యోతి గారు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు మందా ప్రభాకర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ స్పందించారు. నేడు బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి శనిగరపు రాజు నేతృత్వంలో కొంతమంది నాయకుల్ని యూనివర్సిటీకి పంపించడం జరిగింది. వారి సమక్షంలోనే యూనివర్సిటీ ఎస్సీ అధ్యాపకుల, మహిళా అధ్యాపకుల నేతృత్వంలో శ్రీధర్ కుమార్ లోద్ చేత క్షమాపణ చెప్పించడం మరియు మరొకసారి ఇలాంటి వేధింపులకు పాల్పడకుండా ఉండే విధంగా ఒక ప్రమాణ పత్రం కూడా శ్రీధర్ కుమార్ లోద్ చేత రాయించి డాక్టర్ జ్యోతి మేడంకు ఇవ్వడం జరిగింది.
ఈరోజు కాకతీయ యూనివర్సిటీలో ఏదైతే ప్రొఫెసర్ జ్యోతి గారిని వేధిస్తూ నిన్న ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యూనియన్ శ్రీధర్ కుమార్ లోతు గారు ఏదైతే టార్చర్ చేశారో దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. అలాగే ఈ జ్యోతి గారి మీద ఇలాంటి ఆరోపణలు చేయడం అనేది అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఎవరికి అన్యాయం జరిగినా వారికి వారి తరఫున అండగా ఉంటుంది. ఏదైతే మేడం రూల్స్ ప్రకారం ఏదైతే వెళ్తూ ఉన్నదో ఆ రూల్స్ ప్రకారం వెళ్ళనివ్వకుండా ఏదైతే ఆటంకాలు సృష్టించిందో వారిని ఖండిస్తూ ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున వచ్చి మాట్లాడడం జరిగింది. ఎవరికి అన్యాయం జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఉద్యోగస్తుల తరఫున ఉండి పోరాటం చేస్తుందని తెలియజేస్తూ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఏదైతే మేడం గారితో మాట్లాడించడం జరిగింది. మాట్లాడిస్తూ మేడం గారికి క్షమాపణ చెప్పించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు ఏవి జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ ఎవరి మీద జరిగినా కూడా బహుజన్ సమాజ్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ శనిగరపు రాజు, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఈసీ మెంబర్ బొల్లంపల్లి సారయ్య గారు, అలాగే మహిళా కన్వీనర్ అడ్లూరి పద్మ గారు, అలాగే కర్రె రమేష్ గారు కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది.